నల్గొండ, ఖమ్మం, వరంగల్ పట్టభద్రుల ఎమ్మెల్సీ టికెట్ను కేయూ విద్యార్థి ఉద్యమకారులైన కత్తెరపల్లి దామోదర్కు గాని వాసుదేవారెడ్డికి గాని కేటాయించాలని, ఒకవేళ రాకేష్ రెడ్డికి టికెట్ ఇస్తే రెబల్స్ గా నిలబడతామని BRSV నేతలు హెచ్చరించారు. కాకతీయ యూనివర్సిటీ ప్రాంగణంలో నిర్వహించిన మీడియా సమావేశంలో BRSV నేతలు బైరపాక ప్రశాంత్, శరత్చంద్ర మాట్లాడుతూ టికెట్ల కేటాయింపులో కాకతీయ యూనివర్సిటీ విద్యార్థి ఉద్యమకారులకు మొదటి నుంచి ప్రాధాన్యత ఇతరుల కంటే తక్కువగానే ఉంటున్నదని ఆరోపించారు. ఎమ్మెల్సీ టికెట్ను బీజేపీ నుండి బీఆర్ఎస్కు వచ్చిన ఎనుగుల రాకేష్ రెడ్డికి కేటాయిస్తే రెబల్స్గా పోటీలో ఉండి ఓడిస్తామని హెచ్చరించారు.
Warangal, Nalgonda, Khammam graduates M L C Kakatiya university కేటాయించాలని కూడా గౌరవ బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్ గారికి కూడా మేమందరం కూడా విజ్ఞప్తి పూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అంటే మేము మన బీసీ నుంచి అయితే ఒకవేళ అంటే బీసీ నుంచి అయితే దామోదర్, కత్తెరపల్లి దామోదర్ మా దగ్గర ఆల్రెడీ మన కేయూజేఎస్ నుంచి మన కేయూజేఎస్ చైర్మన్ చేసాడు. ఆయన ఒకవేళ బీ మన బీసీ కనుక ప్రియారిటీ ఇచ్చినట్టయితే కనుక ఆయనకి అని చెప్పని అడుగుతాను.
ఆయన కూడా
అదేవిధంగా మన ఒకవేళ మన ఓసీ నుంచి కానీ జనరల్ కేటగిరీ నుంచి కానీ ఇప్పుడు ఉన్నటువంటి సందర్భంలో ఒకవేళ ఇస్తే కనుక వాసుదేవ్ రెడ్డి గారికి ప్రాముఖ్యత ఇవ్వాలని చెప్పేసి మేమంతా కూడా తీర్మానించుకోవడం జరిగింది.
నేను అదే మాట్లాడదాం.
ఒకవేళ రాకేష్ రెడ్డి గారికి కనుక టికెట్ కేటాయిస్తే ఖచ్చితంగా వ్యతిరేకిస్తాం. మేము గతంలో మన అంటే ఇంతకుముందు కూడా మన ఇది కడియం కడియం శ్రీహరి బిడ్డకు కడియం కావ్యకు టికెట్ ఇచ్చినప్పుడు కూడా మేము వ్యతిరేకించడము కాకతీయ యూనివర్సిటీ నుంచి. అదేవిధంగా ఒకవేళ మన రాకేష్ రెడ్డి, ఏనుగుల రాకేష్ రెడ్డి అనేటువంటి వ్యక్తి అంటే మా పార్టీలో అంటే మనం మొన్న మొన్న అసెంబ్లీ ఎలక్షన్లకు అంటే ముందు ఆయన అవకాశాల కోసం వచ్చినటువంటి వాడు. మా పార్టీకి ఆయనకు మన అంటే పార్టీలో ఆయన కాంట్రిబ్యూషన్ కూడా జీరో. కేవలం మొన్న ఒక అసెంబ్లీ ఎలక్షన్లలో మాత్రమే పనిచేసిన కనుక ఆయననైతే ఖచ్చితంగా వ్యతిరేకిస్తాం.
వంద శాతం మేము విద్యార్థి భాగంలో ఉన్న అందరం కూడా వంద శాతం మేము ఇండిపెండెంట్ గా పార్టీ రెబల్ గా మాత్రం కూడా ఖచ్చితంగా ఇస్తాం.
ఇండిపెండెంట్.